Hi friends, welcome to our channel rowdy Junnu four three two. Today video వచ్చేసి రసం, టమాటా రసం ఎలా ప్రిపేర్ చేయాలో. చాలా సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, అలాగే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడైతే మనకు కావాల్సిన అయితే టమాటాలు అయితే తీసుకోవాలి. అవి ఇట్లా నీట్గా అయితే క్లీన్ అయితే చేసుకొని అయితే పక్కకైతే పెట్టేసుకొని అలా అయితే కట్ చేసుకొని అయితే పెట్టుకోండి. అని అయితే అలా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఒక టమాటాలో ఒక టమాటాలో అయితే ఫోర్ పీసెస్ వచ్చేలాగా అయితే కట్ చేసుకున్నాను. అందులోనే కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకొని, అలాగే ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసేసుకొని, కావాలంటే మీకు టమాటాలు పుల్లగా లేవు అనుకునే వాళ్ళైతే అందులో అయితే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవచ్చు. వేసుకొని అలాగే ఉడకపెట్టేసుకోవాలి. అలా ఉడికిపోయినాక ఇప్పుడు నేనైతే పప్పు గుత్తితోనైతే మొత్తం అయితే స్మాష్ అయితే చేసుకున్నాను. అలాగే దాంతో అవ్వట్లేదు అని చెప్పేసి ఇక చేత్తోనే కలపడం అయితే స్టార్ట్ చేసేసాను. అలా మెత్తగా స్మాష్ అయితే చేసుకొని అందులో ఉన్న రసం అయితే వచ్చేయాలి కదా, అందుకోసమే మొత్తం అయితే స్మాష్ అయితే చేసేసుకొని అందులో కొంచెం వాటర్ అయితే పోసేసుకొని అందులో ఉన్న తొక్కలు అయితే అన్నీ అయితే తీసేసున్న తీసేసుకున్నాను. ఎందుకంటే కొంచెం వాటర్ పోయడం వల్ల అందులో రసం అంతా వాటర్కి అంతా పట్టేస్తుంది కదా, అప్పుడు ఈజీగా మనకి అందులో ఉన్న పిప్ప అంతా వచ్చేస్తుంది, టమాటా పిప్ప అంతా వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను అంత సపరేట్ అయితే చేసేసుకున్నాను పిప్పు మొత్తం. అలా చేసుకున్నాక కావాలంటే అలాగే ఉంచుకున్నా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే రసం కదా, కొంచెం తొక్కలన్నీ ఉంటే బాగోదు, అందుకోసమే మొత్తం అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే చూడండి అందులో అయితే ఏమైతే లేదు. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ అయితే పోసేసుకోవాలి. మనకి ఎంత వా రసం కావాలనుకుంటున్నామో అంత రసం అయితే పెట్టుకోవచ్చు. నేనైతే గిన్నె రెండు అయితే చేయాలనుకున్నా, అందుకోసం ఆ గిన్నె రెండు వాటర్ అయితే పోసేసుకున్నాను. ఆ గిన్నె మరి అంత పెద్దదేం కాదు, చిన్న గిన్నెనే. అలా అయితే అంత వాటర్ అయితే పోసుకొని ఒకసారి అయితే కలబెట్టేసుకొని అందులో రుచికి సరిపోయేంత కారం అయితే వేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపోయిన సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే మంచిగా అయితే కలబెట్టేసుకోవాలి, అంతా కలిసిపోయేలాగా. అదంతా కొంచెం చిన్న సైజు ఆనియన్ అయితే తీసుకొని సన్న సన్నగా తరుముకొని అయితే వేసేసుకోవాలి. అలా స్మాష్ చేసుకొని అయితే వేసుకోండి. అలాగే అందులోనే మిర్చి కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి అయితే కలబెట్టేసుకోండి. పక్కనే గ్యాస్ అయితే ఆన్ చేసుకొని దానిపైన అయితే రసాన్ని అయితే పెట్టేసుకొని అందులో అయితే పచ్చి ధనియాల పౌడర్ అయితే వేసి, అలాగే కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది, కొంచెం లైట్గా అయితే వేసుకోండి. అలాగే లాస్ట్లో అయితే సాంబార్ పౌడర్ అయితే వేసుకున్నాను. అది వేయడం వల్ల ఏంటంటే రసం చాలా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. మీరు కూడా వేసుకోండి, అది ఖచ్చితంగా చాలా బాగుంటుంది. దాంతో ఫ్లేవర్ అనేది వచ్చేస్తుంది. అలా మరగడం అయితే స్టార్ట్ అయిపోయింది.
అలా మరిగేటప్పుడు అయితే గ్యాస్ అయితే ఆఫ్ అయితే చేసేసుకొని ఇప్పుడైతే ఇక పోపు వేసుకోవడమే. అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అయితే కావాల్సిన ఆయిల్ అయితే పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక అందులో పోపు గింజలు వేసేసుకొని, మిర్చి వేసి కొంచెం కరివేపాకు కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని, అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక అందులో అయితే పసుపు అయితే వేసేసుకొని ఒకసారి అయితే కలబెట్టేసుకొని, పక్కకే రసాన్ని అయితే ఆల్రెడీ మనం మరగబెట్టుకొని పక్కకైతే పెట్టుకున్నాం కదా, అందులో అయితే వేసేసుకొని ఒకసారి అయితే ఇక మంచిగా అయితే కలబెట్టేసుకొని చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే నేనైతే పోపు వేసుకున్నాక కూడా మరొకసారి అయితే మరగబెట్టుకుంటా. మీరు మరగబెట్టుకోవాలనుకుంటే మళ్ళీ ఒకసారి అయితే మరగబెట్టుకోవచ్చు, లేదంటే లేదు, అలాగైనా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తాను, పోపు వేసాక కూడా ఇలాగే మరగపెడతాను. ఇక లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.